చిన్న చేపలు మార్కెట్ నుంచి క్లీన్ చేసి వచ్చేసినాయండి. విచిత్రం ఏంటో తెలుసా? ఈ 100 రూపాయలు అనుకోండి, 150 రూపాయలు ఎంతో తీసుకుంటున్నారంట క్లీన్ చేయడానికి, కూర వండడానికి అని చెప్పేసి. గబగబా క్లీన్ చేసి ఉప్పు కారం చల్లేసి పెట్టేశాను. చాలా చిన్న చేపలు. కొత్త ఉల్లిపాయలు తెగ కంగారు పెట్టేస్తున్నాయి. కట్ చేస్తుంటుంటే కత్తి జారిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు కోయడానికి కొత్త ఉల్లిపాయలు తంటాలు పెట్టేస్తాయండి. అల్లం వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి, కొత్తిమీర అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఇక కూర వేయడమే. ఇది పప్పు నూనెతో వండుకుంటే భలే ఉంటుందండి. నువ్వుల నూనె అంటారు కదా, నేను ఆ నూనెతోనే వండుతున్నాను. ఇందులో ఈ మా అమ్మగారు, నేను, మా వారు, మేము ముగ్గురు మాత్రమే తింటాం కాబట్టి కాస్త నూనె అది కూడా ఎక్కువ వేసేసి వండేసుకుంటున్నాం. నూనె కాగిపోయింది, ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు కాస్త మగ్గంగానే అల్లం వెల్లుల్లి అన్నీ వేసేసుకోవాలి. ఉప్పు వేయట్లేదు, ఎందుకంటే కడిగేసిన చేపల్లో వేసేసాను కదా, ఉప్పు వేయట్లేదండి. అమ్మ, ఉల్లిపాయలు వేగిపోయాయి, అల్లం వెల్లుల్లి వేసేద్దాం. ఇది వేగాక చేపలు వేసేద్దాం. కొంతమంది నీళ్ళు అవన్నీ వేసి ఉడికాక లాస్ట్లో వేస్తారండి చేపలు. నేనైతే అలా వేయను, ఇలాగే వేస్తాను, కానీ ఏం విడిపోవు. ఈ స్టేజ్లో ఒకసారి బాగా కలిపేసినా ఏం కాదండి. ఈ నూనె ఇలాగా వేగితేనే కూర బాగుంటుంది. వేస్తే కాస్త ధనియాల పొడి వేసుకోవచ్చు, అంతే. పెద్దగా మసాలా ఏం పట్టదండి. చూసారా, కూర అంతా చక్కగా కలిసిపోయింది. ఇందులో మనకు కావాల్సిన నీళ్లు వేసేసుకోవడమే. నేను ఇందులో ఇంకోటి వేస్తాను చూడండి, వెల్లుల్లిపాయలు. ఈ చిన్న చేపలు అలాంటి వాటిల్లో వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. చేపల కంటే వెల్లుల్లిపాయ టేస్ట్గా ఉంటుంది.
అంతే. కాసిన నీళ్ళు వేసుకుని ఉడికాక దించేసుకోవడమే, ఎక్కువ వద్దు, అంతే. ఇప్పుడు ఇంకా బాగా హైలో పెట్టేసుకుని దగ్గర పడ్డాక దించేసుకోవడమే. కూర కొత్త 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 భలే ఉడికిపోతుందండి. ఈ స్టేజ్లో కొంచెం అంతే, కొంచెం అంటే కొంచెం ధనియాల పొడి వేస్తాను. వేసాక ఇప్పుడు ఒక్కసారి కాస్త ఏం కాదండి. ఇంకో చూసారా, ఏమన్నా విడివినాయా? అసలు విడవలేదుగా. కాకపోతే కొంచెం ఇలా అడుగు నుంచి ఇలా కలుపుకుంటే వాటికి దెబ్బ తగలకుండా స్మూత్గా కట్ చేసేటట్టుగా కలపకూడదండి, కలిసేటట్టుగా కలపాలంతే. మీకు చూపించడానికని కలుపుతున్నాను కానీ మరీ అంతలా ఏం కలపక్కర్లేదు. ఇంకొక 2 నిమిషాల్లో కూర అయిపోద్ది. కూర అయిపోయిందో ఏదైనా సరే ఏం వేసినా సరే లాస్ట్లో ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోకపోతే మాత్రం అసలు మనశ్శాంతి ఉండదండి. ఇది కూడా చాలా రుచినిస్తుంది. కొత్తిమీర వేసి కాస్త కదిపితే చాలు, అంతే. చిన్న చేపల ఇగురు రెడీ. వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, చిన్న చేపలు, ఆహా ఏమి రుచి. కట్టేస్తున్నాను కట్టేస్తున్నాను, నోరు ఊరిపోతుందా? మీరు ఎప్పుడు వండుకుంటారు ఎంతో ఆరోగ్యకరమైన చిన్న చేపలు. ఇందులో ఒక్కటంటే ఒక్క చేప కూడా విడవలేదు. పందెం. Stove off, cover the lid.